Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సూపర్ సిక్స్‌కు చంద్రబాబు మంగళం పాడినట్లే. ఎన్నికలకు ముందు కూటమి నేతలు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని ప్రకటించారు. అయితే ఈ పథకాలలో కొన్ని ఇప్పటికే ప్రారంభమయ్యాయి, మరికొన్ని ప్రారంభానికి నోచుకోలేదు. దీంతో విపక్ష వైసీపీ ఇదే విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావిస్తోంది. తన మీడియా ద్వారా ప్రశ్నిస్తోంది. తన అనుబంధ సోషల్ మీడియా గ్రూపుల ద్వారా ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి ప్రయత్నాలు చేస్తోంది. మరోవైపు కూటమి నేతలు కూడా సూపర్ సిక్స్ పథకాల అమలులో జాప్యంపై నోరు విప్పడం లేదు. అయితే దీనిపై తొలిసారిగా ముఖ్యమంత్రి chandrababu naidu స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఆయన నోరు విప్పారు. ముఖ్యమంత్రిగా నాకు సుదీర్ఘ అనుభవం ఉంది. ఎన్నో పరిస్థితులను చూశాను, ఎన్నో ఇబ్బందులను దాటుకుని వచ్చాను. చాలా వరకు వ్యవస్థలో ఆటుపోట్లు సంభవిస్తే చక్కదిద్దుకుంటూ ఇక్కడి దాకా ప్రయాణం సాగించాను. కానీ ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ఇబ్బందిగా ఉంది. ఇంత అనుభవం ఉన్న నాకే ఇలాంటి పరిస్థితి ఎదురవుతోంది అంటే ఏం చేయాలో అర్థం కావడం లేదు. అసలు ఎటు వెళుతుందో, ఎలా చక్కదిద్దాలో కూడా అంతుపట్టడం లేదని చంద్రబాబు వ్యాఖ్యానించారు. చంద్రబాబు ఏపీ ఆర్థిక పరిస్థితిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. ఓ వర్గం మీడియా దీని గురించి పట్టించుకోకపోయినప్పటికీ వైసీపీ అనుకూల మీడియా మాత్రం చంద్రబాబుకు వ్యతిరేకంగా ప్రచారం చేయడం మొదలుపెట్టింది. అధికారంలోకి రాకముందు చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ప్రకటించారు. అయితే అధికారంలోకి వచ్చిన తరువాత వాటిని పట్టించుకోవడం మానివేశారు. సమీక్షల మీద సమీక్షలు చేస్తున్నారు. అమలు విషయంలో మాత్రం శ్రద్ధ చూపించడం లేదని వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. మరోవైపు పథకాల అమలుకు సంబంధించి సొంత పార్టీ నాయకులు కూడా అంతర్గతంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చాం. కానీ ఇంతవరకు అమలు విషయంలో ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. సొంత పార్టీ కార్యకర్తలు నిలదీస్తున్నారు. వారికి ఎలాంటి సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు. ఇలా అయితే ఏం చేయాలో అంతుపట్టడం లేదని కూటమి ఎమ్మెల్యేలు అంటున్నారు. ఏపీ ఆర్థిక పరిస్థితి గురించి నాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబుకు తెలియదా? జగన్ వివిధ పథకాలు అమలు చేస్తున్నప్పుడు ప్రభుత్వ డబ్బులను పప్పు బెల్లంలాగా పంచిపెడుతున్నారని ఆరోపించారు. ఎన్నికలకు ముందు అలాంటి హామీలనే చంద్రబాబు ఇచ్చారు కదా. నాడు ఏపీ రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారని జగన్ మీద విమర్శలు చేశారు. మరి ఇప్పుడు చంద్రబాబు పథకాలను ఎందుకు అమలు చేయడం లేదు? అలాగని అప్పులు చేయకుండా ఉండడం లేదు కదా. నాడు అధికారంలోకి రావడం కోసం జగన్ మీద లేనిపోని విమర్శలు చేశారు. ప్రజలకు అనేక రకాల పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడేమో వాటిని అమలు చేయకుండా సాకులు చెబుతున్నారని వైసీపీ నాయకులు అంటున్నారు. సూపర్ సిక్స్కు ఆఖరి రాగం పాడేశారని వైసీపీ నాయకులు విమర్శిస్తున్నారు.